జయ గోవింద బృంద మురారి జయ జయ కృష్ణ మురారి జయ జయ గోవింద బృంద మురారి జయ జయ కృష్ణ మురారి జయ. కవర నన్ను రమేశ్వర భవముల జయ. నిన్నే నమ్మితీని కృష్ణ నీవు నన్ను ప్రవగరావేమి, నిన్నే నమ్మితీని కృష్ణ నీవు నీవు నన్ను ప్రవగరావేమి, నిన్నే నమ్మితీని కృష్ణ నీవు.
Hello hello.
ఆ పన్నగ సేయన పపవరణ కన్నులు తెరచియో కనుగొనవే మీరా జయ జయ కృష్ణ మురారి జయ గోవింద బృంద మురారి జయ జయ కృష్ణ మురారి జయ. ఎర్రంపల్లి వంజనేయ నన్ను ఇడవక పూజింతుమయ్యా, ఎర్రంపల్లి వంజనేయ. ఆ కర్ణాల భక్తుల మెలర మురయుసు మురయుచునుంటివి మద మద నరరా. వారి మిత్రమా, ఆహా, నా యొక్క నామాంకితమైన వింటున్నావేమి?
మహారాజా, ఎక్కడి నుంచి వస్తారయ్యా? మీది ఏ ఊరు, ఏం కథ?
మాది యొక్క నామాంకితమైన జమదగ్ని ముని అంటున్నారు కదా.
నామాంకితం అయితే జగతకు మిమ్మల్ని అంటారు.
అవును కదా, అయినా మా ఆశ్రమం నుంచే వస్తున్నాం కదా.
ఎడకొస్తారయ్యా మీరు? మీ తల్లిదండ్రులు, మీ ఊరు, మీది ఎక్కడ?
ఆహా, అన్ని చెప్తాను మిత్రమా.
చెప్పండి అయ్యా.
తర్వాత
తర్వాత చెప్ప.
మా యొక్క తల్లి పేరైన అలియాదేవి అంటారు, మా తండ్రి పేరు గౌతమ ముని అంటున్నారు కదా.
మీ తండ్రి పేరు గౌతమ ముని, మీ తల్లి పేరు ఆలియాదేవి అంటున్నారు.
అంటున్నారు కదా.
మీకు అయి మీ పేరు జగదం జగదగముని అయింది అయ్యా మీకు?
నా పేరు మాత్రం జమదగ్ని ముని అంటున్నారు. అవును స్వామి. ఏంద్రా మిత్రం అయ్యేది?
అది అయ్యి అయ్యో తెలవదా?
అదేంద్రా భయ్?
నాకు మూడు సార్లు అయింది.
అరే మిత్రమా,
ఓ నీకు తెలవదా సామి?
తెలిసేదేముందిరా, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు.
ఓ అమ్మ, ఒకటి రెండు మూడు నెలకు మూడు నెల నెల నెలకు మూడు సా నెల సామి నెల నెలకు మూడు సార్లు నేను
నాకు ఇంకా పెళ్లి కాలేదురా. అరే మిత్రమా, నాకు ఇంకా కళ్యాణం కాలేదురా భయ. కానీ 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 కాదు
నిజం స్వామి.
కానీ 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 కానీ
నారాయణ నారాయణ.
నారదా, ఇదే నమస్కారములు కదా.
ఆహా బాలక చల్లగా వర్తినుము కదా.
ఆ నారదా, నారదా నీ దర్శనంబుకు నయముగా మీరు తిరి, నారదా నా దర్శనంబుకు నయముగా నేను తిని, నారదా నీ దర్శనంబుకు సరగుణ శరణము చేసి స్వామి నన్ను ప్రోవుమా నారదా నా దర్శనంబుకు.
ఆ బాలక చల్లగా వర్తినుము కదా.
ఆ నారదా, ఆ నీ యొక్క దర్శనము చే భాగ్యమేం కలిగినది కదా.
ఆహా బాలక బాలక వరి జిల్ల వేర పరగతి బలాలిస్తిరా బాలక వరి జిల్ల వేర
బాలక వర్ధిల్ల వేరా,
పరగతి బలాలిస్తిరా బాలక వరి జిల్ల వేర
పరదీవరలిచ్చిరా బాలక వరదిల్ల వేరా,
మేలుగాని తల్లిదండ్రుల పాపములు మయ్యాలరా మేలుగాని తల్లిదండ్రుల
మేలుగా నీ తల్లిదండ్రుల పాపములు మయ్యాలరా, మేలుగా నీ తల్లిదండ్రుల
పాపములు మయ్యాలరా మేలుగాని తల్లిదండ్రుల. ఆహా బాలక, ఆ యొక్క మీ అలనాడు మాత్రం మీ తల్లిదండ్రులు చేసిన పాపం మాత్రము నువ్వు మాత్రము ఎలా మయ్యాల బాలక.
ఆ నారదా, మా యొక్క తల్లిదండ్రులు చేసిన పాపం మయ్యాలంటున్నామే.
అవును కదా.
పాపములు పాపములు పండ్రాలో నింపి పరగ చేసి, పాపములు పండ్రాలో నింపి
కావడి
పరగ చేసి, పాపములు పండ్రాలో నింపి
పాపములు పనుల నింపి
ఓపికతో భుజము పైన పెట్టి తిరిగా సాగితి, ఓపికతో భుజము పైన.
ఆ బాలక,
ఆ యొక్క తల్లిదండ్రులు చేసిన పాపం మాత్రము నేను ధరణిలో తిరుగుకుంటూ మోసుకుంటూ వస్తున్నాను కదా.
ఆ యొక్క మీ చేసిన పాపం మాత్రం నువ్వు మోసుకుంటూ వస్తున్నట్టు. తల్లిదండ్రుల పాపములో తన జుట మయ్యాలరా, తల్లిదండ్రుల పాపములో
తనయుడా మయ్యాలరా, తల్లిదండ్రుల పాపములు
నువ్వు తన జుట మయ్యాలరా, తల్లిదండ్రుల పాపములో
తనయుడా మయ్యాలరా,
నువ్వు మెలుగా చూబంబు గలుగు బాలకాయ భూమిలో నా మెలుగా చూబంబు గలుగు
పాలకాయి భూమిలో మేలుగా రూపంబు గలగు
బాలకాయ భూమిలో నా మెలుగా చూబంబు గలుగు.
పుణ్యములు.
ఆ బాలక, ఆ యొక్క మీ తల్లిదండ్రులు చేసిన పాపము మాత్రము ఆ కావడి పెట్టుకొని మాత్రము నువ్వు పల్లె పల్లె మాత్రము తిరగాల కదా.
ఆ నారదా, పుణ్యములు చేసుకుంటూ వస్తి పండగ చేయనా, పుణ్యములు చేసుకుంటూ వస్తి పండగ చేయనా, పుణ్యములు చేసుకుంటూ కన్నవారల పాపములు ఈ ధరణిలో మోచితీయ, కన్నవారల పాపములు ఈ నారదా, మా తల్లిదండ్రులు చేసిన పాపం మాత్రము నేను మోసుకుంటూ పుణ్యములు చేసుకుంటూ వస్తున్నాను కదా.
ఆ బాలక, ధరణి ఎర్రం పెళ్లి వాత దామనల్లు ప్రవరా, ధరణి ఎర్రం పెళ్లి వాత ధరణి ఎర్ర మధుర, ధరణి ఎర్రం పెళ్లి వాత
ధరణి ఎర్రం పల్లిలోన దవనన్ను బ్రవరా, ధరణి ఎర్రం పల్లిలోన
దామనల్లు ప్రవరా, ధరణి ఎర్రం పెళ్లి వాత
దవనన్ను బ్రవరా, ధరణి ఎర్రం పల్లిలోన
మారాతుందారోడు మరియు
యుగ్రగౌడు రా మారసుందరుడు రామరి.
మారాతుందారోడు. ఆహా బాలక,
ఆ నారదా,
మీ తల్లిదండ్రులు చేసిన పాపం మాత్రము ఆ కామడి మాత్రము ఆ పాపము మాత్రము బాణువాలో నింపికి ఆ పా ఊరు ఊరు మాత్రము ఆ పల్లె పల్లె మాత్రము తిరిగితే మాత్రము ఆ పాపములు మాత్రం పోతున్నాయి కదా.
ఆ నారదా, నువ్వు చెప్పిన విధంగా నేను చేసుకుంటూ పోతాను కదా.
ఆహా బాలక, ముని బాలజినవయ్యనేవో ముని బాలజినవయ్య ముదము తోడనేవో అవునుగా ఏదైనా అటుపాడినా. ఆ బాలక, తనము పోయే వరకు పుణ్యంబు చేయుము ముని బాల నీకు పరిణాయమవుతుంది ముని బాలక వినవా.
ఆ నారదా,
ఆహా బాలక, ఆ మీ తల్లిదండ్రుల పాపం మాత్రం మోసుకుంటూ మోసుకుంటూ పోతుంటే మాత్రము నువ్వు ఎక్కడ తిరిగినా కానీ దారిలో ఏది అడ్డుపడినా కానీ నీకు ఆ పుణ్యము చేసుకుంటే బొమ్ము నీకు మాత్రము పరిణాయం అవుతున్నది.
ఆ నారదా, నీ మాట ప్రకారము పల్లె పల్లె తిరుగుకుంటూ మాత్రము వేగుతున్నాను వాడాను కదా.
ఆహా బా ఆహా బాలగా అలాగనే నువ్వు పోము కదా, నీకు మాత్రము పరిణాయం అవుతున్నది నీకు మాత్రము ఆ తల్లిదండ్రుల
సరే, అదే విధముగా వెళ్తున్నాను నారదా. ఆ నారదుడు ఆ నారదుడు చెప్పినప్పుడు మాత్రము మా తల్లిదండ్రుల పాపములు భుజాన పెట్టుకొని కావడ పెట్టుకొని తిరుగుతున్నాను. అయినా ఎక్కడ ఏది అడ్డుపడినాను నా ప్రాణం అడ్డు పెట్టైనా సరేను ఆహా పుణ్యము చేసుకుంటూ పోతున్నాను కదా. ఆహా నారదుడు చెప్పిన విధముగానే పోతున్నాను. ఇంతలో నా ఎవరినింకా సిద్ధలేక నీవికల్,
ఇంతలో నా ఎవడికా చింతలేక నీవిక,
ఇంతలో నా ఎవరినింకా సిద్ధలేక నీవికల్,
ఇంతలో నా ఎవడికా చింతలేక నీకిక,
గుంతలున్నావు లేక పంతముతో నడికల్,
గుంతలున్నాయవులేక పంతమూతలే బెదన్,
గుంతలున్నావు లేక పంతముతో నేనికల్,
గుంతలున్నాయవులేక పంతమూలాని
చెంతనున్న చిన్నలేక గడ్డ పైన వర్రగల్,
చింతలున్న చిన్నలేకడి గడ్డపైన ఎదులు,
చెంతనున్న చిన్నలేక గడ్డ పైన వర్రగల్,
చిన్నలున్న చిన్నలేక గడ్డపైన వడ్లగల్,
ఇంతలో ఏమైనా సరే ఇంతలో బ్రతికించదల్.
ఇంతలో ఏమైనా సరే ఇంతలో బ్రతికించదను.
ఆహా నారదుడు చెప్పినప్పుడు మాత్రము ఆవు బావిలో ఉన్నది, దూడ గడ్డలో వరుతున్నది, నా ప్రాణము సదా అడ్డపెట్టైనా సరే ఆ ఆవును తీసి బావి బావిలో నుంచి గడ్డ పైన వేసదను కదా. ఆ బాలక,
ఓ ముని బాలక, నీవు మాత్రము ఆ యొక్క ఆవు లేగని ఆ తల్లి తల్లి ఆవును మాత్రము రక్షించినావు గుంతలో పడ్డదాని. నీకు కళ్యాణ ప్రాప్తి జరుగుతున్నది, వెళ్ళము.
ఆహా ఆహా ఆకాశవాణి మాత్రం పలుకుతున్నది, నేను మాత్రం వెళ్ళువాడను కదా. ఆ ముందు కైలాసపురము మాత్రం పోయేవాడను కదా. ఆ శంకరుడు మాత్రం ప్రతిజ్ఞ కట్టినాడు, ఆ ప్రతిజ్ఞ చెల్లించేదానికి పోయేవాడను కదా నేను. ఆ శంకరుడు కట్టిన ప్రతిజ్ఞను చెల్లించి రేణుకా ఎల్లమ్మని మాత్రం వివాహం ఆడదాను కదా.
ముగ్గురు ముగ్గురు పోతున్నా బుక్కిట మరి ఓలెక్కుతారో మరి తాము.
ఆ మిత్రమా, ఎవరు జయించితే ఎవరు జయించితే వాళ్ళే కదా.
తమ్ములారా, మనము ఇప్పుడు యుద్ధానికి సద్ద మనము ఆ శంకరుని ప్రతిజ్ఞ చెల్లిస్తాని పోతున్నాము. లేని తమ్ములార మీరు రని పోదాము ఇప్పుడు, లేని తమ్ములార మీరు, లేని తమ్ములార మీరు రని పోదాము ఇప్పుడు, లేని తమ్ములార మీరు, లేని మనమందరము పార్వతీశుని వద్దకు, లేని తమ్ములార మీరు రణి పోతాము ఇప్పుడు, లేని తమ్ములార మీరు. ఏ తమ్ములారా, మనం మాత్రం ఇద్దాము రమ్మ ఇప్పుడే. ఆ తమ్ముడా, ఏమి పతిక తమ్ముడా, మనకంటే బలమంతులు, మనకంటే బలమంతులు మరి ఎక్కడా లేరు ఆరా. మనకంటే బలమంతులు తులు మరి ఎక్కడా లేరు ఆరా. మనకంటే బలమంతులు అని పోదాము పరగున మనం ఇప్పుడు, మనకంటే బలమంతులు తులు మరి ఎక్కడా లేరు ఆరా. మనకంటే బలమంతులు. రే తమ్ములారా, ఈ ప్రపంచాన మనకన్నా బలవంతులు దేశం ఎవరు లేరు. మనం ఇప్పుడే పోయి ప్రతిజ్ఞ చెల్లించి మనము మన పేరు చెప్తే హడ హడ అయిపోయే పిట్టలు పైకి లేచిపోవాలి. ఆహా తమ్ముడా, తమ్ముడా ఏమి దాని ఎర్రము పెళ్లి ఎలోన, దాని ఎర్రము పెళ్లి ఎలోన వీరంజాకు
ధరణి వెర్రం బెల్లిలోన వీరంజానేయుడు ధరణి వెర్రం బెల్లిలోన
వీరంజానేయుడు తన ఎర్రము పెళ్లి ఎలోన
వీరంజానేయుడు ధరణి వెర్రం బెల్లిలోన
భక్తులను కాపాడేవాడమా తన ఎర్రము పెళ్లి ఎలోన.
ధరణి వెర్రం బెల్లిలోన వీరంజానేయుడు ధరణి వెర్రం బెల్లిలోన.
శ్రీ శంకర్ మహారాజుకు, శ్రీ రేణుకా ఎల్లమ్మకు.
జై జై.
ఆ తమ్ముడా, మనం ఇప్పుడే ప్రతిజ్ఞకు చెల్లిస్తాయి పోదాము. నడువు.